అందరికీ నమస్కారం. ప్రాజెక్ట్ మీతో టచ్లో ఉంది GURU.Markets. మేము కంపెనీకి సంబంధించిన సారాంశ డేటాతో ప్రారంభిస్తాము. క్రింద ప్రతి పరామితిని మరింత వివరంగా చూద్దాం. అవసరమైతే మీరు వీడియోను పాజ్ చేయవచ్చు. అధ్యయనంలో ఉన్న సంస్థ యొక్క అన్ని సూచికలను మరింత జాగ్రత్తగా అధ్యయనం చేయమని మేము మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాము. ఇప్పుడు మేము సంస్థ యొక్క ప్రస్తుత ప్రాథమిక సూచికలను పరిశీలిస్తాము. Americas Gold and Silver Corp, ticker USAS. ఈ సమీక్ష ఏప్రిల్ 1, 2025 నాటికి ప్రస్తుత డేటాను ఉపయోగించి చేయబడింది. వర్గీకరణ ద్వారా Guru Markets corporation Americas Gold and Silver Corp ఉపవర్గానికి చెందినది. మెటల్ డ్రాగ్ 67 సంస్థలు విశ్లేషణలో పాల్గొంటాయి. ఇది చాలా ప్రతినిధి. మేము ఈ వీడియో చివరిలో ఆర్డర్ పట్టికను చూస్తాము. అధ్యయనంలో ఉన్న సంస్థ యొక్క మొత్తం ఫలితం క్రింది విధంగా ఉంది. 10 పాయింట్లలో -5.5. ఉపవర్గం యొక్క సగటు ఫలితం 2.1 పాయింట్లు. మీరు విశాలంగా చూస్తే మొత్తంలో స్టాక్ మార్కెట్లో మొత్తం స్టాక్ మార్కెట్ సగటు ఫలితం 1.9 పాయింట్లు అని గమనించండి. కంపెనీ స్కోరు -5.5 పాయింట్లకు వ్యతిరేకంగా Americas Gold and Silver Corp company share ధర యొక్క డైనమిక్స్ పోల్చడం Americas Gold and Silver Corp మరియు ఉపవర్గం షేర్లు. గత 12 నెలల స్టాక్ని మనం చూడవచ్చు. Americas Gold and Silver 155.2% dynamics చూపించింది. 55.7% ఉపవర్గంలో ధర మార్పులకు వ్యతిరేకంగా ఉన్నాయి. ఇది స్పష్టంగా దేనిని సూచించదు, కానీ మనం ఈ వాస్తవాన్ని గుర్తుంచుకోవాలి. కార్పొరేషన్ యొక్క market capitalization Americas Gold and Silver Corp విలువ 32 సెంట్లు బిలియన్లు మరియు ఉపవర్గం యొక్క క్యాపిటలైజేషన్ $365 బిలియన్లు. Americas Gold and Silver Corp 0.087% వాటాను కలిగి ఉంది. ఇది ఉపవర్గంలోని చాలా చిన్న కంపెనీలలో ఒకటి. కంపెనీ బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ 3 సెంట్లు బిలియన్లుగా అంచనా వేయబడింది.
మరియు ఉపవర్గం యొక్క క్యాపిటలైజేషన్ $158 బిలియన్లు. Americas Gold and Silver 0.021% వాటాను కలిగి ఉంది. మార్కెట్ మరియు పుస్తక విలువ యొక్క షేర్లను పోల్చి చూస్తే మేము ఈ క్రింది వాటిని చూస్తాము. ఆక్రమించిన వాటా Americas Gold and Silver market విలువను అంచనా వేసేటప్పుడు ఉపవర్గంలో 0.087%. బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ 0.021%. ఇది మార్కెట్ విలువ వాటా కంటే 76% తక్కువ. సంస్థ యొక్క మార్కెట్ వాటా అంచనా మరియు ఉపవర్గం యొక్క బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ చెడ్డది -1 పాయింట్. విశ్లేషించబడిన సంస్థ యొక్క ఆర్థిక బాధ్యతలు 0014 బిలియన్లు. కంపెనీ మూలధనంలో బుక్ క్యాపిటలైజేషన్ 46.7% రుణం. కంపెనీ రుణాలపై ఫలితం మంచిది 1 పాయింట్. కంపెనీ షేరు ధరకు దాని లాభంలో బ్యాలెన్స్ 0. 30.1 ఉపవర్గంలో సగటుతో ఇది ఉపవర్గంలోని సగటు కంటే చాలా ఘోరంగా ఉంది. ఉపవర్గం యొక్క సంస్థలతో పోల్చి చూస్తే కంపెనీ మార్కెట్ ధర నుండి లాభం సూచికకు అంచనా వేయడం చాలా చెడ్డది -2 పాయింట్లు. గత 12 నెలల లాభం -46 డాలర్లు మిలియన్లు. రాబోయే 12 నెలల అంచనా ఆదాయాలు తెలియవు. ఇది కంపెనీ ధరకు చెడ్డది. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చి చూస్తే భవిష్యత్ లాభ సూచికల అంచనా చెడ్డది -1 పాయింట్. కంపెనీ విలువ మరియు రాబడి నిష్పత్తి 3.2. 3.7 యొక్క ఉపవర్గ సగటు ఉపవర్గ సగటు కంటే 14% తక్కువ. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే దాని ఆదాయానికి స్టాక్ ఎక్స్చేంజ్ విలువ అంచనా మంచిది 0.5 పాయింట్లు. గత 12 నెలల ఆదాయం $100 మిలియన్లు. రాబోయే 12 నెలలకు అంచనా వేసిన రాబడి తెలియదు. ఇది కంపెనీ ధరకు చెడ్డది. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే ఊహించిన భవిష్యత్ అమ్మకాల సూచికల అంచనా చెడు -1 పాయింట్. అమ్మకాల మార్జిన్ -45.4%, ఉపవర్గంలో సగటు 12.4%. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 57.8%.
ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే లాభదాయకత అంచనా సహించదగినది -0.5 పాయింట్లు. ఉపవర్గంలోని ఉద్యోగుల సంఖ్య ఆధారంగా కంపెనీ వాటా 0%. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే తక్కువ. ఇది కంపెనీ ప్రస్తుత మార్కెట్ ధరను చూపుతుంది. Americas Gold and Silver Corp company ఉద్యోగికి మూలధనం మొత్తం $0,000. అయితే ఉపవర్గానికి 3,529,000 డాలర్లు. ఉపవర్గం సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 100%. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే ఒక్కో ఉద్యోగికి మూలధన మొత్తం అంచనా సహించదగినది -0.5 పాయింట్లు. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి లాభం మొత్తం $0,000. 117.2 వేల డాలర్ల ఉపవర్గానికి సగటుతో. మరియు ఉపవర్గం సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 100%. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే కంపెనీ యొక్క వ్యక్తిగత ఉద్యోగికి లాభం అంచనా సహించదగినది -0.5 పాయింట్లు. సంస్థ యొక్క వ్యక్తిగత ఉద్యోగికి అమ్మకాల పరిమాణం $0,000. ఉపవర్గం ద్వారా $943,000. ఉపవర్గం సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 100%. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే కంపెనీలోని ప్రతి ఉద్యోగికి అమ్మకాల పరిమాణం అంచనా సహించదగినది -0.5 పాయింట్లు. షేర్లు 1.4% తక్కువగా ఉన్నాయి. ఉపవర్గం సగటు 1.8%. ఇది చిన్న స్క్వీజ్ ప్రమాదాన్ని అంచనా వేస్తుంది. సూచిక RSI 14 కంపెనీకి 49% స్థాయిని చూపుతుంది. Americas Gold and Silver Corp ఉపవర్గంలో RSI స్థాయి 14, సుమారుగా 66%. సాంకేతికంగా ఉపవర్గం యొక్క షేర్లు కంపెనీ కంటే ఎక్కువ విలువను కలిగి ఉంటాయి. Americas Gold and Silver Corp company ప్రస్తుత షేర్ ధర సుమారు 52 సెంట్లు. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర అంచనా తెలియదు. ప్రస్తుత అంచనా మరియు ఏకాభిప్రాయ సూచన యొక్క డైనమిక్స్ తెలియదు. ఆర్డర్ టేబుల్కి వెళ్దాం. ఇది మీకు అందుబాటులో ఉంది. లింక్ పిన్ చేసిన కామెంట్లో ఉంది. సమాచార వ్యవస్థ ద్వారా ఇచ్చిన సీజన్లో పబ్లిక్గా తీసుకున్న అన్ని నిర్ణయాలను ఆర్డర్ టేబుల్ ఖచ్చితంగా కలిగి ఉంటుంది. GURU.Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ పూర్తిగా ఉచితం మరియు పిన్ చేసిన కామెంట్లో లింక్ ఓపెన్.
స్టాక్ విశ్లేషణ ఆధారంగా Americas Gold and Silver సమాచార వ్యవస్థ GURU.Markets ఒక నిర్ణయం తీసుకోబడింది. 53 సెంట్లు ధర వద్ద అమ్మకపు వ్యాపారాన్ని తెరవండి. కంపెనీ సాపేక్షంగా తక్కువ రేటింగ్ను కలిగి ఉన్నందున ఆర్డర్ తెరవబడింది. సంస్థ యొక్క అంచనా మూల్యాంకన ప్రమాణాలను ఉపయోగించి చేయబడింది. అకిమ్ యొక్క సూచిక లాభం 0.39 వద్ద సెట్ చేయబడింది. స్టాప్ లాస్ 0.67 వద్ద సెట్ చేయబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే, ఈ సందర్భంలో మే 1, 2025 నాటి ట్రేడింగ్ ఫలితాల ఆధారంగా ఆర్డర్ స్వతంత్రంగా పరిష్కరించబడుతుంది, లేదా ఈ తేదీకి ముందు చివరి పని రోజున. టిక్కర్ EQX ప్రధాన కొనుగోలు ఆర్డర్ అవుతుంది. ప్రధాన ఆర్డర్కి సంబంధించిన వీడియో ఇప్పటికే ఛానెల్లో ప్రచురించబడింది. ఆర్డర్లలో ఒకదాన్ని మూసివేసేటప్పుడు ప్రధాన లేదా బ్యాలెన్సింగ్ మరొక ఆర్డర్ స్వయంచాలకంగా మూసివేయబడుతుంది. ఈ వీడియోను వీక్షించినందుకు మరియు సమాచార వ్యవస్థను ఉపయోగించినందుకు ప్రజలకు చాలా ధన్యవాదాలు. GURU.Markets.